ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నువ్వు పరిగెత్తినప్పుడు నీ పాదము తొట్రిల్లదు. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మన ప్రభువైన యేసుక్రీస్తు మీ పాదములను తొట్రిల్లనీయకుండా కాపాడుటకు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఆయన చెంతకు వచ్చినట్లయితే ఆయన నిద్రపోకుండా మిమ్మల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. దేవుడు మనల్ని నడిపిస్తున్న దేవుడు, మన పాదాలు తొట్రిల్లకుండా మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు చాలామంది మనం ఎప్పుడు పడిపోతామా, ఎప్పుడు కోల్పోతామా, ఎప్పుడు నశించిపోతామా, మనము వెళ్ళే మార్గంలో మనము చేస్తున్న పనులలో ఎప్పుడెప్పుడు పడిపోతామా అని చెప్పి మన చుట్టూ అనేకులు కాపు కాసుకొని ఉండొచ్చు. ఎలా అయినా సరే మీరు పడిపోవాలి అని చెప్పి అనేకులు మన హృదయంలో, అంటే మన గురించి అనేకులు వారు కోరుకుంటూ ఉండొచ్చు. కానీ మన దేవుడు మనల్ని తొట్రిల్లకుండా కాపాడే దేవుడై ఉన్నాడు. మన పాదము తొట్రిల్లకుండా ఆయన నడిపించే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు ఆత్మీయముగా కావచ్చు, కుటుంబపరముగా కావచ్చు, వృత్తిపరముగా కావచ్చు, పరిచర్య పరంగానే కావచ్చు, నువ్వు దేవుని చిత్తానుసారముగా నడిపించబడుతూ ఆయన నడిపిస్తున్న మార్గములో నువ్వు నడిచినంత కాలము నువ్వు తొట్రిల్లి కూలుటకు కారణము ఏమీ ఉండదని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. అవును ప్రియులారా, క్రొత్తగా జన్మించిన బిడ్డ తన తల్లిదండ్రుల నుండి పొందే అత్యంత కాపుదలను మరియు భద్రతను మనం అర్థము చేసుకోగలము. ఎలాగనగా ఆ బిడ్డ చుట్టూ ఏమి జరుగుతుందో తనకు తెలియకుండగానే ఆ చిన్న పిల్లవాడు ఎంతో సుఖముగా నిద్రిస్తాడు. తల్లిదండ్రులు ఎల్లప్పుడూ ఆ పిల్లవాడిని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు. వారి కనుపాప వలె కాపాడుకుంటారు. అదే విధముగా మన దేవుడు కూడా మనకొక మంచి తండ్రిగా ఉన్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి అన్న వచనము ప్రకారము పరలోకములో ఉన్న మీ తండ్రి కూడా మిమ్మల్ని తన కనుపాప వలె కాపాడే దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మీరు ఆయన రెక్కల క్రింద సురక్షితంగా ఉంటారు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది అన్న వచనము ప్రకారము మీకెటువంటి హాని కలగకుండా మిమ్మల్ని తన రెక్కల క్రింద కప్పుట మాత్రమే కాకుండా ఆయన మిమ్మల్ని సురక్షితముగా కాపాడే దేవుడై ఉన్నాడు. అవును ప్రియులారా, మీరెల్లప్పుడూ ఆయన సన్నిధిలో నిలిచి ఉన్నప్పుడు ఆయన మీకు ఏ హాని కలగకుండా కాపాడే దేవుడు. ఈ అద్భుతములు మరొకరి కన్నులను తెరిపించి వారిని రక్షణలోనికి నడిపిస్తుంది. అందుకే నూట ఇరవై ఒకటో సంకీర్తన మూడో వచనాన్ని మనము గమనిస్తే, ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు అని రాయబడి ఉన్నది. ఆయన మారని దేవుడు, తన వాగ్దానము మరువని దేవుడు. మిమ్మల్ని రక్షించే ఆయన ప్రేమను మీరు ధ్యానిస్తున్నప్పుడు భయము మీ హృదయం నుండి బయటకు వెళ్ళిపోతుంది. మీ సరిహద్దుల యొద్దకు కూడా ఎటువంటి హాని రాకుండా కాపాడే ఆయన ప్రేమ ఎంత గొప్పదో కదా. అవును, అందుకే లేఖన భాగములో తొంభై ఒకటో సంకీర్తన పదో వచనాన్ని చూస్తే, నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అని రాయబడి ఉన్న ప్రకారము ఆయన మీ గృహమునకు ఎటువంటి అపాయము రాకుండా మిమ్మల్ని కాపాడుతాడు. ఎందుకంటే మీరు ఆయన చేతులలో సురక్షితముగా ఉన్నారని తెలుసుకొని ఈ నూతన దినములో ఆనందించండి. మీరు నిద్రపోతున్నప్పుడు కూడా ఆయన నిద్రపోడు. కారణము, ఇశ్రాయేలులను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండునని లేఖన భాగము మనకు స్పష్టముగా సెలవిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసము నిండిన బాటసారి కోసమే దేవుడు విశ్వాసపు వంతెనలు కడతాడు. ఒక అడుగు ముందుగానే ఆ వంతెనను దేవుడు కడితే అది విశ్వాసపు వంతెన ఎలా అవుతుంది? కంటికి కనిపించేది విశ్వాసము మూలమైనది కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్ని కొన్ని చోట్ల వాటంతటవే తెరుచుకునే గేట్లుంటాయి. ఎవరైనా గేటుని సమీపిస్తూ ఉన్నప్పుడు అది రోడ్డుకు అడ్డముగా, నిటారుగా, మొండిగా, నిశ్చలముగా నిలబడి ఉంటుంది. దాన్ని సమీపించకుండా ముందుగానే ఆగిపోతే అది తెరుచుకోదు. గాని ఆ గేటు అక్కడ లేదనుకొని నేరుగా కారును తోలుకుంటూ వెళ్ళిపోతే ఆ కారు చక్రాలు రోడ్డు అడుగున ఉన్న స్ప్రింగుల్ని నొక్కడము వల్ల గేటు తెరుచుకుంటుంది. కారు నడిపేవాడు సందేహించకుండా గేటు వైపుకు దూసుకుపోవాలి. లేకపోతే గేటు మాత్రము అలానే మూసుకొని ఉంటుంది. మన బాధ్యతల రోడ్డుపైన ఉన్న అడ్డంకుల విషయంలో కూడా ఈ సూత్రమే వర్తిస్తుంది. అది తలుపే కావచ్చు, ఒక నది లేక పర్వతమే కావచ్చు. యేసు క్రీస్తు పిల్లలైన వాళ్ళు చేయవలసిందేంటంటే దానిలోనికి దూసుకొని పోవడమే. అది ఒక నది అయితే నీ కాలు నీటిలో వేసే క్షణములో అది ఎండిపోతుంది. అది గేట్ అయితే నువ్వు దానికి సరిగ్గా ఢీకొట్టబోయే సమయంలో తెరుచుకొని నీకు దారినిస్తుంది. అది ఓ పర్వతమైతే సంకోచం లేకుండా సూటిగా దానికి ఎదురుగా నడిచి వెళ్ళిపోతే అది అక్కడ నుండి లేచి సముద్రంలో పడుతుంది. నీ దారికి ఎదురుగా ఓ పెద్ద అడ్డంకి కనిపిస్తుందా? దేవుని పేరిట దాన్ని సూటిగా ఎదుర్కో, అదక్కడి నుండి మాయమవుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూర్చొని ఏడవడము అనవసరము. లేచి నిత్యము సాగిపోవాలి అంటూ సర్వశక్తిమంతుడైన దేవుని స్వరము ఆదేశించింది. ధైర్యముగా ముందడుగు వేసి కదిలిపోవాలి. చీకటి రాత్రైనా అడుగు ఎక్కడ వేస్తున్నామో తెలియకపోయినా మనము ముందుకు సాగిపోతుండగా దారి దానంతటదే తెరుచుకుంటూ పోతుంది. అందుకే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎవరైనా సరే సందేహించొద్దు. అవసరమైతే అగ్నిస్తంభము, మేఘస్తంభము మనకి అరణ్యములో దారి చూపుతాయి. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రభు మనలను నిలబెట్టే దేవుడై ఉన్నాడు. మన పాదము తొట్టిల్లకుండా త్రుళ్ళకుండా అంటే నడుస్తూ నడుస్తూ వెళుతూ ఉన్నాం. చాలామంది వ్యాపారము చేస్తూ ఉంటారు. కొంతమంది చక్కగా వారి ఆత్మీయ జీవితాన్ని ముందుకు కొనసాగింపబడుతూ ఉంటారు. ఎంతో ఆత్మీయముగా ఉన్నారండి, ఎంత భక్తిపరముగా ఉన్నారు అనుకుంటా ఉండి ఏదో ఒక విషయంలో పడిపోతూ ఉంటారు. వెంటనే వారి సాక్ష్యమంతా పోతుంది. ఎంతో ఉన్నతమైన స్థితి ఉంటుంది. ఏదో ఒక విషయములో ఏదో ఒక తప్పు ఇబ్బందికరమైన మార్గాన్ని ఎంచుకొని ఆత్మీయముగా ఆర్థికముగా పడిపోతూ ఉంటారు. కుటుంబ పరముగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏంటి మీరింత చక్కగా ఉన్నారు, మీరింత చక్కగా జీవిస్తూ ఉన్నారు, ఎలా అయిపోయింది అంటే వారి పాదము త్రుళ్ళిపడింది, వారి పాదాలు తొట్రిల్లాయి. ఈరోజు ఈ వాక్యము వినిచిన చాలామంది పడిపోవడానికి అంటే ఒకటేసారి ఉన్నతమైన శిఖరానికి ఎక్కినట్లుగా ఎక్కి చాలామంది పడిపోతున్న అనుభవంలో ఉన్నారు. ఎందుకు అలా పడిపోతున్నారు? ఎందుకు వీరి జీవితాలలో ఇలాంటి కార్యాలు జరుగుతున్నాయి అనంటే దేవుడు మనందరితో కూడా ఈరోజు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు నడిపిస్తున్న మార్గములో మనము నడుస్తున్నప్పుడు దేవుడు మన పాదాన్ని తొట్టిల్లకుండా కాపాడే దేవుడై ఉన్నాడు. మన మీదికి ఎంతమంది శత్రువులు లేచినా మన పాదాలు తొట్టిల్లకుండా, మనము పడిపోకుండా ఆయన మనల్ని నిలబెట్టుటకు శక్తిగల దేవుడై ఉన్నాడు. ఈరోజు నిశ్చయముగా మన దేవుడు మనల్ని నిలబెట్టే దేవుడు, పడేసే దేవుడు కాదు. చాలాసార్లు అనేకులు అంటా ఉంటారు, దేవుణ్ణి నమ్ముకున్నాము కానీ మా జీవితంలో అద్భుతము జరగలేదండి, అంతా కోల్పోయామని చెప్తూ ఉంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, నీ విశ్వాసము సరైనది కాకపోయి ఉండొచ్చు, పరిపూర్ణమైన మార్గములో నువ్వు వెళ్ళకపోతుండొచ్చు, లేకపోతే తప్పుడు మార్గములో అబద్ధమైన వాటిని అనుసరిస్తూ నువ్వు వెళుతున్నావేమో. కానీ దేవుణ్ణి అనుసరిస్తూ నీతి మార్గములో నడిపింపబడుతున్న వారిని ప్రభు ఎప్పుడు కూడా పడిపోనివ్వడు. వారు అగ్నిలో ఉన్న అగ్నివాసన తగలకుండా కాపాడుతాడు. జలములలో పడి వెళ్ళిన ఆ జలములు వారిపై పారకుండునట్లు క్షేమంగా నడిపిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు పడేసే దేవుడు కాదు. ఒకవేళ పడిపోయినా అంతకంటే పైకి మనల్ని ఎత్తి మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రభు మనల్ని హెచ్చించే దేవుడై ఉన్నాడు. అందుకే మీకా గ్రంథములో వ్రాయబడి ఉంటుంది, నా శత్రువా నా మీద అతిశయింపకుము, నేను క్రింద పడినను తిరిగి లేస్తాను అని. నిజమే, కొన్ని కొన్నిసార్లు ప్రభు మన జీవితంలో శ్రమలను కలుగజేస్తా ఉంటాడు. కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు కలుగుతాయి, నష్టాలు కలుగుతాయి, పడిపోయి ఉన్నట్లుగా అనిపిస్తా ఉంటుంది. కానీ కింద పడినను దేవుడు మనల్ని తిరిగి పైకి లేపే దేవుడై ఉన్నాడు. నిశ్చయముగా నా కాలు జారనని నేను అనుకొనగా దేవా నీ కృప నన్ను బలపరిచెను అని కీర్తనాకారుడు అంటా ఉంటాడు. కాలు జారిన అనుభవము అనిపిస్తూ ఉండొచ్చు. ఈరోజు చాలామంది మంచిగా వారి జీవిత విధానము కొనసాగింపబడతా ఉంటుందండి. అనుకోకుండా అంటే అయిపోయింది, ఇంకా నా పరిస్థితి అంతా అయిపోయింది, ఇక నేను పడిపోయాను అనుకున్నట్లుగా ఏదో ఒక రీతిగా హఠాత్తుగా శ్రమ, హఠాత్తుగా ఆపదలు అనేకుల జీవితాల్లో సంభవిస్తా ఉన్నాయి. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు నిన్ను తొట్టిల్లకుండా, నీ పాదము తొట్టిల్లకుండా నిన్ను నడిపించే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై మూడో వచనములో వ్రాయబడిన మాటను మనము గమనించినట్లయితే, అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడునూ తొట్టిల్లదు. ఎప్పుడు అనంటే దేవుని జ్ఞానమును వివేచనను మనము భద్రము చేసుకొని మన కన్నుల ఎదుట ఆ జ్ఞానాన్ని కలిగి మనమున్నప్పుడు మన పాదము తొట్టిల్లకుండా దేవుడు మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు చాలామంది జ్ఞానము లేకుండా నడిపింపబడుతున్నారు. కాబట్టి తొట్టిల్లుతూ ఉన్నారు, వారు పడిపోతూ ఉన్నారు, వారు అజ్ఞానులు, ఎటు పడితే అటు పోతున్నారు. కాబట్టి దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువై ఉన్న యెడల నన్ను అడగండి, నేను మీకు జ్ఞానాన్ని ఇస్తానని ప్రభు సెలవిచ్చాడు. సొలొమోను ప్రభువుని అడిగాడు, ప్రభువా, నీ ప్రజలను పరిపాలించే జ్ఞానము బుద్ధి నాకు దయచేయి ప్రభువా అని చెప్పి బుద్ధి జ్ఞానములు ఆయన వద్ద సంపదలై ఉన్నాయి. దేవుడు జ్ఞానమును అనుగ్రహించే దేవుడు. ఈరోజు చాలామంది జ్ఞానము లేక పడిపోతూ ఉన్నారు, అజ్ఞానము చేత పడిపోతూ ఉన్నారు. ఈరోజు నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఏమి చేయాలో అర్థము కావట్లేదా? ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థించు, ప్రభువును బ్రతిమలాడుకో, గోజాడు. ప్రభువా, నేనేమి చేయాలి, ఏ మార్గంలో వెళ్ళాలి అని ప్రార్థించినప్పుడు దేవుడు నడిపిస్తున్న మార్గములో నడిపింపబడితే మనం ఎప్పుడు కూడా పడిపోము. అజ్ఞానముగా కొంతమంది వారు తీసుకున్న నిర్ణయాలు వారిని పడేస్తూ ఉంటున్నాయి. ఆత్మీయముగా కావచ్చు, వారు చేసిన చేతి పనులలో కావచ్చు, వారి సాక్ష్యము విషయంలో కావచ్చు, ఏదో ఒక విషయంలో ఏదో ఒక విధముగా కొంతమంది పడిపోవడానికి కారణము ఏమిటంటే అజ్ఞానము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అజ్ఞానము ద్వారా జ్ఞానము లేకపోవడాన్ని బట్టి వారు పడిపోతూ ఉన్నారు. వెండి బంగారముల కంటే బుద్ధి జ్ఞానములు కోరదగినవని దేవుని వాక్యము సెలవిస్తుంది. జ్ఞానము మనల్ని నడిపిస్తుంది. వివేచన మనకు కావాలి. కాబట్టి నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాన వివేచములు కలిగి ఉన్నప్పుడు మన పాదము త్రొట్టిల్లదు. శ్రమలోనైనా సరే మన పాదము త్రొట్టిల్లదు. ఆపదలు కలిగినా సరే మన పాదము తొట్టిల్లదు. మనము పడిపోము. నిశ్చయముగా దేవుడు మనల్ని నిలబెట్టే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అడగండి, ప్రభువా, జ్ఞాన వివేకములు కలిగిన హృదయాన్ని నాకివ్వమని ఈరోజు ఆయన పాద సన్నిధిలో మోకరించి గోజాడి కన్నీరు విడుస్తూ నువ్వు అడిగినప్పుడు దేవుడు నిశ్చయముగా మీకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూస్తే యేసు క్రీస్తు ప్రభు చెప్తా ఉన్నాడు, ఒకడు పగటి వేళ నడిచిన ఎడల ఈ లోకపు వెలుగును చూచును గనక తొట్టుపడడు. అయితే రాత్రి వేళ ఒకడు నడిచిన ఎడల వాని యందు వెలుగు లేదు గనక వాడు తొట్టుపడును అని చెప్పాడు. అంటే ఎవరైతే చీకటిలో నడుస్తారో దేవుని వాక్యము సెలవిస్తుంది, మనము దేవుని సంబంధులమని చెప్తా ఉంది. చీకటిలో నడిచేవారమైతే మనము దేవుని సంబంధులము కాదు. వెలుగు సంబంధులమైన మనము వెలుగులో నడిచేవారిగా ఉండాలి. వెలుగు ఎవరు అనంటే ఆ యేసు క్రీస్తు ప్రభు మాత్రమే. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ వెలుగులో మనము నడిపింపబడితే, యేసయ్యను వెంబడిస్తూ యేసయ్య చిత్తానుసారముగా మనము నడిపింపబడితే, ఆ వెలుగును మనం అనుసరిస్తే నిశ్చయముగా మనము పడిపోము, తొట్టుపడమని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుడు అనుగ్రహించిన వెలుగులో, దేవుని వెలుగులో మనము నడిచేవారిగా ఉండాలి. అప్పుడు మనము పడిపోము. ఇర్మియా గ్రంథము ముప్పదొకటవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూస్తే, వారు ఏడ్చుచు వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించునగా నేను వారిని నడిపించుదును. వారు తొట్రిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపింతును. ఇశ్రాయేలునకు నేను తండ్రిని కానా, ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాడా అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువుని ప్రార్థించండి. దేవా, నీ చిత్తానుసారముగా నన్ను నడిపించు ప్రభువా అని చెప్పి ప్రతి విషయంలో దేవుని ప్రార్థించండి. దేవుని సన్నిధిలో విచారించండి. దేవుని సన్నిధిలో మొరపెట్టండి. స్పష్టముగా దేవుడు చెప్తా ఉన్నాడు, వారు నన్ను ప్రార్థించునగా నేను వారిని చక్కగా నడిపిస్తాను. వారు తొట్టిల్లకుండా చక్కగా పోవు నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపిస్తాను. శ్రేష్టమైన మార్గములో ప్రభు మనల్ని నడిపింపజేసే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు చేసే ప్రతి పనులు ప్రార్థనాపూర్వకముగా చేయండి. ముందుకు కొనసాగింపబడండి. ప్రారంభిస్తున్న ప్రతి పనులలో ప్రార్థనాపూర్వకంగా ముందుకు కొనసాగింపబడండి. కొంతమంది వివాహాలు ఘనముగా చేసుకుంటారు. వారి వివాహానికి వచ్చిన వారు చూసి వీరెంత బాగుంటారు, ఎంత చక్కగా ఉంటారనుకుంటారు. కానీ కొంతకాలానికి వారి వైవాహిక జీవితము అల్లకల్లోలమైపోయి పడిపోతూ ఉంటారు. ఎందుకు అనంటే ప్రార్థన లేకుండా వారు ఆ వివాహాన్ని జరిగించి ఉండొచ్చు. ప్రార్థనలో ప్రభు యొక్క ఏర్పాటును గ్రహించకుండా, ప్రభు చిత్తాన్ని గ్రహించకుండా, ప్రభు ఉద్దేశాన్ని తెలుసుకోకుండా వివాహాలు చేసుకోవడము ప్రభు ఉద్దేశాన్ని తెలుసుకోకుండా వ్యాపారాలు ప్రారంభించడము, ప్రభు ఉద్దేశాలు తెలుసుకోకుండా జీవితంలో ఎన్నో నిర్ణయాలు తీసుకోవడం. ఈరోజు దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉన్నప్పుడు దేవుడు తొట్టిల్లకుండా చక్కగా పోవు నీళ్ల కాలువల యోరను మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను నడిపిస్తున్నాడు అని కీర్తనకారుడు అంటా ఉంటాడు. నిజమే, దేవుడు శ్రేష్టమైన మార్గంలో మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. మనము పడిపోయేటట్లుగా కాదు, ఆయన మనకు ముందుగా వెళ్ళి మెట్టగా ఉన్న ప్రతి మార్గాన్ని సరాలము చేసే దేవుడై ఉన్నాడు. ఎప్పుడు అనంటే మనము ప్రార్థించే వారిగా ఉన్నప్పుడు. కాబట్టి నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు పడిపోకుండా, నీ పాదము తొట్టిల్లకుండా ఉండాలనంటే జ్ఞాన వివేకాలు కలిగి ఉండాలి. మీరు పడిపోకుండా దేవుని వెలుగులో నడిచేవారిగా ఉండండి, ప్రభువును ప్రార్థించేవారిగా ఉండండి. మీరెప్పుడు కూడా పడిపోరు. ఒకవేళ మీరు పడిపోయినా తిరిగి లేస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీ జీవితంలో ఎటువంటి భయముతో మీరున్నను సరే, మీరు ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో వేచి ఉన్నప్పుడు నిశ్చయముగా ఏ తెగులు మీ గుడారము సమీపించదు, ఏ అపాయము మీ యొద్దకు రాకుండా మిమ్మల్ని సురక్షితముగా కాపాడే రక్షించే దేవుడై ఉన్నాడు. కాబట్టి విన్న వాక్యము మన జీవితంలో ఫలవంతముగా ఉండులాగున మనము కూడా ఆయన వెలుగు మార్గములో నడిచేవారిగా ఉండులాగున ఆయన సహాయము కొరకు ఈ సమయంలో జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఎంతో అద్భుతమైన రీతిగా ఈ నూతన దినములో మీరు నాతో మాతో మాట్లాడారు. నిజమే ప్రభువా, మా పాదాలు తొట్టిల్లకుండా మీరు మమ్మల్ని నడిపించే దేవుడై ఉన్నందుకై వందనాలు. ప్రభువా, ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు విన్నారో వారందరి జీవితాల్లో ప్రభువా ఈ మాటల్ని స్థిరపరిచి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, మేము బయటకు వెళ్ళి లోపలికి వచ్చినప్పుడు నీవు మమ్మల్ని ఆశీర్వదిస్తావని నీ వాక్యములో వాగ్దానము చేయబడినట్లుగానే ఈరోజు నీవు మమ్మల్ని సురక్షితముగా కాపాడుము. దేవా, నీ ఆశీర్వాదం మాత్రమే కాకుండా మా మార్గాలన్నిటిలో మాకు రక్షణ కల్పించి సురక్షితముగా కాపాడుము. సమస్త కీడుల నుండి మమ్మల్ని మరియు మా కుటుంబాలను, మా సంఘాలను కాపాడుము. ఈ లోకములో నీ ఉద్దేశాన్ని మేము పూర్తి చేయ వరకు నీ ప్రేమగల రెక్కల క్రింద ఉండటానికి మాకు సహాయము చేయము. దేవా, ఎల్లప్పుడూ నీ సన్నిధితో మేము నిండి ఉండుటకు అయా ఈ నూతన దినములో మమ్మల్ని మేము నీకు సమర్పించుకొనుచున్నాం. మమ్మల్ని ఎల్లప్పుడూ సురక్షితమైన మార్గములో నడిపించదవని మేము విశ్వసించున్నాం. సమస్త నాశనముల నుండి మమ్మల్ని రక్షించుము. మమ్మల్ని నీ రెక్కల క్రింద కాచుకొనుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. దేవా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధమైన హస్తంతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతోమంది బిడ్డలు వారు చేస్తున్న వ్యాపారంలో, వారు చేస్తున్న పనులలో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అలాంటి ప్రతి బిడ్డను ఈరోజు మీ బంగారు హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, బిడ్డలు ఏ రకమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొనకుండా నీ బిడ్డల చుట్టూ నీ అగ్ని కంచె వేసి నీ బిడ్డలందరినీ శాంతి సమాధానాలతో నింపమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి నీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా సహోదరి నిమిష ప్రియ కొరకు మరొక మారు అయ్యా మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డ జీవితంలో విధించబడిన మరణ శిక్ష రద్దుపరచబడి ఆ బిడ్డ సంతోషముగా, క్షేమముగా, సురక్షితముగా, సజీవముగా తన కుటుంబ సభ్యుల మధ్యకు చేరులాగున మీ కృపను చూపి మీరే అద్భుతమైన కార్యాన్ని ఆ బిడ్డ జీవితంలో జరిగించమని వేడుకొనుచున్నాం. నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వారి ప్రార్థన విజ్ఞాపనలను ఆలకించండి. అయ్యా, వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.